ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో తిరుమల లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని అప్పట్లో కూటమి సర్కార్ చెప్పిందని, దాని తర్వాత సిబిఐ నిగ్గు తేల్చిన విషయాల్లో అసలు యానిమల్ ఫ్యాట్ లేదని వైసీపీ తెగ రాద్ధాంతం చేస్తుంది. అసలు సిబిఐ ఛార్జ్ షీట్లో పేర్కొన్న విషయాలు ఏంటి, అసలు వైసీపీ చెప్తుంది ఏంటి, కూటమి చెప్పాలనుకున్నది ఏంటి, మాట్లాడదాం. మనతో పాటు senior journalist and political analyst Katta Karthik గారు ఉన్నారు. నమస్కారం. ఏంటి అసలు కూటమి ఏం చెప్పాలనుకుంది, ప్రజలకు ఏమర్థమైంది, వైసీపీ ఈ మధ్యలో ఈ స్పేస్ లో వచ్చి అనవసరమైన రాద్ధాంతం చేయడం వెనక అసలు రీజన్ ఏంటంటారు?
ఇప్పుడు రాజకీయ పార్టీల వర్షన్ పక్కన పెట్టేద్దాం. వైసీపీ ఏం చెప్పాలనుకుంటుంది, కూటమి ఏం చెప్తుంది, ఇవన్నీ వదిలేసే ఇవాళ రియాలిటీ ఏంది, ఎంక్వైరీ సంస్థ కనిపెట్టిన విషయాలు ఏంది, ఇదిగో చూడు ఏముంది, ఏం కుట్ర చేశారు,
కల్తీ కోసమే కుట్ర. నిబంధనల సడలింపే అసలు కారణం, కల్తీ నెయ్యిపై సిట్ తేల్చిన నిజం ఇది.
ఎస్, నేను చెప్తున్నా వినిగా. నిజానికి 250 కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి కంపెనీకి టెండర్ అప్పచెప్పాలి. తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి సప్లై చేసే టెండర్. కానీ వీళ్ళు బోలేబాబా డైరీకు ఏఆర్ డైరీకు అప్పచెప్పటం కోసం ఆ 250 కోట్లు అనేటువంటి నిబంధనని 150 కోట్లకు మార్చారు.
ఓకే,
ఎవరు మార్చారు? ఇదిగో ఈ పెద్ద మనిషి మార్చారు.
వైవి సుబ్బారెడ్డి గారు.
ఎస్, అంతే కదా, మరి ఆ రోజు చైర్మన్ ఆయనే కదా.
ఓకే, అంటే 250 కోట్ల నుంచి 150 కోట్లు తప్పితే ఆ బోలే బాబాకి ఇచ్చేయచ్చు.
అయితే ఇంకోటి, 6000 లీటర్ల పాల సేకరణ కెపాసిటీ ఉన్న కంపెనీకి మాత్రమే టెండర్ అప్పచెప్పాలి,
ఏది నెయ్యి టెండరు.
నెయ్యి టెండరు. కానీ ఆ నిబంధన ఎత్తేశారు. ఎందుకు ఎత్తేశారు? ఈ బోలేబాబా డైరీకి కానీ ఏఆర్ డైరీకి కానీ పాల సేకరణ కెపాసిటీ లేదు.
కార్తీక్ గారు, మరి ఇన్ని మార్చారు, టీటీడీ నిబంధనలు మార్చారు, నిబంధనలకు విరుద్ధంగా అడ్డదిడ్డంగా పిచ్చి పిచ్చి కంపెనీలకు ఇచ్చారు, మరి వీళ్ళని ఏమనరండి?
ఎస్, ఆ పాటికి వస్తాను నేను. యాక్చువల్గా ఫస్ట్ సబ్జెక్ట్ చెప్పిన తర్వాత వీళ్ళకాడికి కూడా వద్దాం. నిజానికి వాళ్ళకి అప్పచెప్పడం కోసం, కేవలం ఏఆర్ డైరీకి బోలేబాబా డైరీకి టెండర్ అప్పచెప్పడం కోసం వాళ్ళకి పాల సేకరణ కెపాసిటీ లేదని, ఆ పాల సేకరణ కెపాసిటీ లేని కంపెనీకి టెండర్ అప్పచెప్పకూడదనే నిబంధన ఎత్తేసి మరీ వీళ్ళకి అప్పచెప్పారు. ఎవరు అప్పచెప్తారు? ఈయన పిఏ అప్పచెప్తాడా? ఈయన అప్పచెప్పగలుగుతాడా?
ఆయనే
ఈయనే కదా, ఈయన పిఏ స్థాయి కాదు కదా అది.
అట్లట్లా.
ఓకే, నీకు అర్థమైంది కదా. ఆనాటి టీటీడీ బోర్డు పెద్దలు, చైర్మన్గా ఉన్న ఈ పెద్ద మనిషి, ఆనాటి ప్రభుత్వ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వీణ కన్నుసనంలో జరిగింది అన్నది నీకు పిక్చర్ క్లియర్ కదా. సరే, అప్పచెప్పారు.
ఎగ్జాక్ట్లీ, చిన్న పిల్లలనే చెప్తాడు.
అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత ఏం జరిగింది అది కూడా ఇలా సిట్ కనిపెట్టి కోర్టు ముందు పెట్టింది. సిట్ చెప్తున్న వివరాల ప్రకారం ఏమొచ్చిందంటే పామాయిల్ కెమికల్ కలిపి, ఎందుకంటే పాల సేకరణ లేదు కదా వాళ్ళ దగ్గర, సహజంగా నెయ్యి ఎట్లా వస్తుంది?
పాల నుంచి వెన్న, వెన్న నుంచి నెయ్యి, ఇంతే కదా.
పాల నుంచి వెన్న నుంచి నెయ్యి.
మనం గ్రామాల్లో నుంచి వచ్చాం, రైతు కుటుంబాల నుంచి వచ్చాం. నెయ్యి ఎలా వస్తుందో మనకు కొంత అవగాహన ఉంది.
అవును.
సో నెయ్యి ఇలానే వస్తుంది కదా, కానీ వీళ్ళ దగ్గర పాలు లేవు కదా. మరి పాలు లేకుండా వెన్న రాదు, వెన్న లేకుండా నెయ్యి రాదు. కానీ నెయ్యిని క్రియేట్ చేశారు. ఎట్ట క్రియేట్ చేశారు? పామ్ ఆయిల్ కెమికల్స్ కలిపి క్రియేట్ చేశారు అనేటువంటి విషయాన్ని సిట్ కనిపెట్టింది. అట్టా తయారు చేసి దాన్ని తిరుమల దేవస్థానానికి సప్లై చేసి 20 కోట్ల లడ్డూల్లో నెయ్యి కాని నెయ్యిని, ఇప్పుడు నేతి బీరకాయలో నెయ్యి ఉండదు కదా, అట్నే తిరుమల దేవస్థానానికి నెయ్యిగా సప్లై చేసినటువంటి నెయ్యి అనేటువంటి పదార్థం నెయ్యి లేదు, నెయ్యి లేదు.
ఉండదుగా.
నెయ్యి కాని నెయ్యిని నెయ్యిగా నమ్మించేసి తిరుమల లడ్డూల్లో కలిపి 20 కోట్ల లడ్డూల్లో కలిపి భక్తులకు పంపిణీ చేశారు. సహజంగా ఒక లడ్డు నువ్వు తిరుమల వెళ్ళి తీసుకొచ్చుకున్నావు అనుకో, నువ్వు అక్కడ తినవు, అది ప్రసాదంగా పంచిపెడతావు కదా.
అవును. నలుగురు పెడతాను ఒక లడ్డు.
ఒక లడ్డు 5గురికి పంచిపెట్టారు అనుకున్నా సరే 20 కోట్ల లడ్డూలు అంటే దాదాపు 100 కోట్ల మంది. సరే తిన్నోళ్ళు తిన్నారు అనుకున్నా సరే ఒక 70 కోట్ల మంది, ఒక 70-60 కోట్ల మంది భక్తుల మనోభావాలను కించపరుస్తూ కెమికల్ లడ్డూని, అంటే కెమికల్ నెయ్యితో కలిపినటువంటి లడ్డూని సప్లై చేశారు.
100 కోట్ల మంది. అవును.
ఈ సిట్టి కనిపెట్టిన అంశం. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో ఆయన అసెంబ్లీలో ఒక పిట్టకథ చెప్పారు. ఆయన చెప్పిన పిట్టకథ ఏంటంటే, ఒక మనిషి ఒక చనిపోతాడట, అందరూ పరామర్శ కోసం పోతాడు, అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, పాము గారు చనిపోయాడని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ టైంలో సిఆర్పి లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఆడ చూడటానికి వెళ్తాడట.
భట్టి విక్రమార్క గారు.
ఎలా జరిగిందని అంటారు. పాము గరిసింది సార్ అంటారు. ఎక్కడ గరిసిందంటే నుదుటి మీద గరిసింది సార్ అంటారు. నుదుటి మీద గరిసిందా, కొద్ది కింద గరిస్తుంటే కన్ను పోయేదిగా అంటారట. అక్కడ ప్రాణం పోయిందిరా స్వామి అంటే, కన్ను పోయింది కదా అని అంటాడు ఏంది ఆయన?
బంగారు లాంటి మనిషి పోయాక ఇంకా ఎక్కడ పోయింది కలిస్తే?
కన్ను ఉంటే ఏంది పోతే ఏంది? ఇప్పుడు ఇక్కడ తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందిరా స్వామి అంటే జంతువులు కొవ్వు లేదు అంటాడు. లేదు, ఓకే, లేదో ఉందో పక్కన పెట్టుకాక, కానీ కల్తీ అయితే జరిగిందిగా. జరిగిన కల్తీ గురించి మాట్లాడలా అంటే లేదో ఉందో తెలియని దాని గురించి మాట్లాడతావేంది నువ్వు?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అది కదా మనం మాట్లాడాల్సింది ఏంది, ఇక్కడ తిరుమల తిరుపతి లడ్డూలో వైసీపీ అధికారం ఉన్నప్పుడు కల్తీ జరగబడింది. ఆ కల్తీ ఎంత అనేది పక్కన పెట్టు, కల్తీ జరగబడింది.
కల్తీ అయితే జరిగిందిగా.
ఇప్పుడు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా. నువ్వు రోడ్డు మీద పోతా ఉంటావు మనోజ్, ఒక మనిషి చావు బతుకుల మధ్య నీకు కనపడతాడు. నువ్వేమనుకుంటావు, ఆ మనిషిని చూడగానే రక్తం కింద కారిపోతూ ఉంటుంది, ఎవరో కత్తులతో పొడిచినట్టున్నారని నీకు అనిపించింది.
అవును.
వెంటనే ఏం చేస్తావు, కంప్లైంట్ ఇచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయించావు, హాస్పిటల్లో జాయిన్ చేయించావు, కంప్లైంట్ ఇచ్చావు. కానీ పోలీస్ ఎంక్వైరీలో చాకులతో పొడిచినట్టు మాత్రం నిర్ధారణ అయింది. ఇప్పుడు కత్తులతో పొడవలేదు కదా, నీ అనుమానం అబద్ధమైంది కదా, చాకులతోనే పొడిచారు కదా అని చెప్పేసి అసలు పొడవటమే లేదని చెప్పేసి అతన్ని హాస్పిటల్ నుంచి బయట నెట్టేస్తారా, వైద్యం చేస్తారా?
అట్లా కాదు, వైద్యం చేస్తారు కదా.
పొడవటం అయితే నిజం కదా. అక్కడ మనం పాయింట్ తీసుకోవాల్సింది ఏంది, కత్తులతో పొడిచారా చాకులతో పొడిచారా తర్వాత, పొడవటం అయితే నిజం కదా.
అంతే కదా.
అలాగే ఇక్కడ కల్తీ జరిగిందని నిజం కదా.
అవును.
ఆ కల్తీ ఎంత జరిగింది ఎలా జరిగిందని పక్కన పెట్టు, ముందు కల్తీ అయితే జరిగింది కదా.
ఎగ్జాక్ట్లీ.
అది వైసీపీ సమాధానం చెప్పాల్సినటువంటి ప్రశ్న. ఇప్పుడు వైసీపీ ఏమంటుంది, ఇప్పుడు నువ్వు పార్టీల వర్షం కొడతావు, ఇప్పుడు వైసీపీ ఏమంటుంది,
సిట్ నిగ్గు తెలిసిన దాన్ని కూడా వైసీపీ
ఇప్పుడు సిట్ ఇది కనిపెట్టింది. ఇప్పుడు వైసీపీ ఏమంటుంది, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జంతువుల కొవ్వు అన్నారు కదా, ఇప్పుడు జంతువుల కొవ్వు అనే మాట లేదు కదా, అంటే జంతువుల కొవ్వు కలవలేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అబద్ధం అనేది చెప్తున్నారు వైసీపీ నాయకులు. సరే, చంద్రబాబు నాయుడు గారు అనుమానం అబద్ధమే అనుకుందాం, ఒకసారి అనుకుందాం. సరే, కెమికల్ కలపడం తప్పు, మరి కరెక్ట్ అయిద్దా? జంతువులు కొవ్వు లేదు అంతవరకు ఓకే, మరి కెమికల్ అయితే కలిపారుగా.
అట్లా కలుపుతారు కెమికల్.
ఇప్పుడు నీకు కత్తితో పొడిచావని నేను అనుమానం వ్యక్తం చేశాను, కత్తితో కాదు చాకుతోనే పొడిచా, పొడిచే పొడవడం అయితే నిజమేగా,
నన్ను పొడిసావుగా, ఎట్టయితే ఏంటి?
ఇక్కడ కల్తీ అయితే చేశారుగా, ఇప్పుడు జంతువుల కొవ్వు కలపలేదు అని పక్కన పెట్టు, కానీ కెమికల్ అయితే కలిపారు కదా.
కల్తీ జరిగింది.
ఇప్పుడు అసలు తప్పు జరగలేదు అంటే వేరు, కానీ తప్పు జరిగింది, పొడవటం జరిగింది, తప్పు చేయటం జరిగింది, తిరుమల లడ్డూలో కల్తీని ఉపయోగించారు. ఇది పాయింట్ మర్చిపోయేసి వైసీపీ నాయకులు ఏదో వాళ్ళ తప్పు దొరికిపోయింది, ఇవాళ హిందువులంతా కూడా వైసీపీని బైకాట్ చేసేటువంటి సమయం వచ్చేసింది. ఈ సమయం వచ్చిన పరిస్థితిని గమనించినటువంటి వైసీపీ పెద్దలు ఇవాళ కేవలం జంతువుల కొవ్వు అనే పాయింట్ పట్టుకొని మాట్లాడుతున్నారు. సరే, ఆ జంతువుల కొవ్వు కాడికి కూడా వద్దాం. నిజానికి జంతువుల కొవ్వు అనేటువంటి మాట ఎలా వచ్చిందంటే, సెప్టెంబర్ 19, 2024 తారీఖు టీడీపీ ఎమ్మెల్యేల సమావేశంలో ఆనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్ వాడినట్టుగా ఆయన చెప్పారు. ఆయన చెప్పడానికి ఉన్న కారణం ఏంటి అంటే ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్.
అవును.
ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎస్ అవును, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏఆర్ డైరీ నుంచి బోలేబాబా డైరీ నుంచి వస్తున్నటువంటి 4 ట్యాంకర్లని గుర్తించి దాంట్లో సరిగా నెయ్యి లేదన్న విషయాన్ని గమనించేసి లోకల్ ల్యాబ్స్ కాకుండా దేశంలోనే పెద్ద ల్యాబ్ ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ గుజరాత్లో ఉంటుంది.
అప్పటికే ఆ నెయ్యిని టెస్ట్ చేసిన ల్యాబ్ ఇచ్చిన నివేదికలు.
అది ఆ గుజరాత్లో ఉన్నటువంటి ల్యాబ్కు పంపిస్తే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో నెయ్యిలో ఉండాల్సిన పారామీటర్స్ కంటే భిన్నమైన పారామీటర్స్ వచ్చాయి. ఈ పారామీటర్స్ ఉండటానికి కారణాలు అంటూ వాళ్ళు కొన్ని కారణాలు ఇచ్చారు. దాంట్లో యానిమల్ ఫ్యాట్ అనే కారణం కూడా ఒకటి ఉంది. సో అది చూడగానే ఎవరికైనా భయం వేసిద్ది, బాధేసిద్ది. సో చంద్రబాబు నాయుడు గారు ఆ పాయింట్ పట్టుకొని చెప్పారు. చెప్పిన తర్వాత సిట్టేశారు, తన అనుమానాన్ని చెప్పిన తర్వాత సిట్టేశారు.
అవును.
ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేశాడు, సిట్ అయితే మీరు చెప్పినట్టే చెప్పింది, నాకు సిబిఐ కావాలి, మాకు సిబిఐ కేసులో ఎక్స్పీరియన్స్ ఉంది అని సిబిఐ కోసం అని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చేసింది, సిబిఐ అధికారులని, తర్వాత సిట్ అధికారులని, ఫుడ్ సేఫ్టీ అధికారులతో ఒక 5గురితో కలిసి ఒక కమిటీని, దర్యాప్తు బృందాన్ని నియమించింది. ఆ దర్యాప్తు బృందమే ఈ పెద్ద మనిషి సుప్రీంకోర్టుకి వెళ్ళి సాధించుకున్నటువంటి దర్యాప్తు బృందమే ఎంక్వైరీ చేసి తప్పు చేశారు, కెమికల్ కలిపారు అన్న విషయాన్ని నిర్ధారించింది. అయితే యానిమల్ ఫ్యాట్ లేదు అని వాళ్ళు ఎక్కడ చెప్పలే. వాళ్ళ ల్యాబ్లో తేలింది ఏంటంటే 10% కంటే అబోవ్ యానిమల్ ఫ్యాట్ ఉంటేనే గుర్తిస్తారట, 10% కంటే బిలో ఉంటే ల్యాబ్లు గుర్తించలేవంట.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ సిట్ రిపోర్ట్ చాలా క్లియర్గా ఉంది. సరే, యానిమల్ ఫ్యాట్ ఉందా లేదా క్లారిటీ లేదు. సరే లేదు అనుకుందాం, ఒక వైసీపీ చెప్తుంది నిజం, యానిమల్ ఫ్యాట్ లేదు లేదని అనుకుందాం, మనం హిందువులుగా దాన్ని ఊహించడానికి కూడా ఇబ్బంది కాబట్టి లేదని అనుకుందాం.
అవును, లేదని అనుకుందాం. అవును.
ఇప్పుడు తప్పైతే జరిగిందిగా, ప్రమాదకరమైన కెమికల్స్ కలిపి నెయ్యి కాని నెయ్యిని, కృత్రిమ నెయ్యిని క్రియేట్ చేసి లడ్డూలో కలిపి భక్తులకి పంపిణీ చేసిన మాట వాస్తవం కదా.
అవును.
ఈ తప్పును ఒప్పుకోవాలి కదా. 235 కోట్ల కుంభకోణం జరిగింది కదా.
అవును.
ఇది ఈ పాయింట్ని వైసీపీ మర్చిపోయి రాద్ధాంతం ఇది ఈ విషయాన్ని అసలు చర్చకు తీసుకురానిట్ట. ఎంతసేపటికి వాళ్ళ మొండి వాదన ఏంది, జంతువులకో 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 అంటే జంతువులకో కలిపినట్టు
ఇవాళ మార్నింగ్ వాళ్ళ సోషల్ మీడియా ఒకటి చూసాను కార్తిక్ గారు, ధర్మం గెలిచిందంట.
కరెక్టే, ధర్మమే గెలిచింది, ధర్మమే గెలిచింది.
వీళ్ళు అంటే వాళ్ళు
ఆ ధర్మం ఏంటి? కెమికల్ని కలిపారు, వైసీపీ తిరుమల దేవస్థానాన్ని అపవిత్రం చేసింది, ఇది గెలిచిన ధర్మం. కాకపోతే ఈ గెలిచినటువంటి ధర్మంలో వైవి సుబ్బారెడ్డి గారు ఏవైతే తప్పు చేశారో ఈయన పేరు లేదు, భూమన కరుణాకర్ రెడ్డి గారి పేరు లేదు, ధర్మారెడ్డి గారి పేరు లేదు. అంటే ఆనాటి అదనపు ఈవో వీళ్ళే కదా ఆనాటి పెద్దలు, వీళ్ళ తెలియకుండా ఇంత పెద్ద జరగదు కదా.
సడలింపులు చేసింది వీళ్ళే కదా, వాళ్ళ పేరు లేకుండా ఎట్లా?
ఎస్, ఈయన పిఏ పేరుంది, కొంతమంది తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగుల పేర్లు ఉన్నాయి, నిందితులుగా అధికారుల పేర్లు ఉన్నాయి, కానీ వీళ్ళ పేర్లు లేవు. వీళ్ళ పేర్లు ఎలా లేకుండా పోయాయి అంటే
సూత్రధారులు ఎవరు ఉంటారు దీంట్లో?
పాత్రధారి పేర్లే ఉన్నాయి, సూత్రధారి పేర్లు లేవు. సూత్రధారి పేర్లు ఎందుకు లేవు అంటే మేబీ నువ్వేం చేస్తావు మనోజ్, నేను ఏదైనా విషయం మీ కింద ఎంప్లాయీ చెప్పాలనుకో, మీ కెమెరానికి ఏదో చెప్పాలనుకో, ఓరల్గా చెప్తావు, ఓరల్గా చెప్తావు, నువ్వు రిటర్న్గా రాయవు కదా.
రాయను కదా.
నువ్వు చెప్పిన పని చేసినందుకు కెమెరామెన్ బాధ్యులు అవుతాడు. నువ్వే ఆయన చెప్పాలి, నన్ను మనోజ్ చెప్తాను చేశానని చెప్పాలి. కానీ మనోజ్ లాయర్గా ఉంటే నీ పేరు చెప్పడు. మీ ఇద్దరి మధ్య ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి బాండింగ్ ఉంటుంది కాబట్టి అతను నీ పేరు చెప్పడు.
ఆ బాండింగ్
టెక్నికల్గా ఏ విషయంలో ఇరుక్కోకుండా నువ్వు సేఫ్గా ఉంటావు. అందులో వైసీపీ పెద్దలకి లాబింగ్ అంటే వెనతో పెట్టిన విద్య, వాళ్ళు బాగా లాబింగ్ చేసుకోగలరు.
అవును అసలు.
రెండోది, ఈ ధర్మారెడ్డి ఎవరైతే ఉన్నారో తిరుమల దేవస్థానంలో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదనపు ఈవోగా పనిచేసి అన్ని తానే వ్యవహరించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో గతంలో కేంద్ర హోంశాఖలో పనిచేసిన వ్యక్తి. ఇప్పుడు సిబిఐ ఎవరి హ్యాండ్ ఓవర్లో పనిచేసింది? సిబిఐ ఎవరి హ్యాండ్ ఓవర్లో పనిచేసింది? కేంద్ర హోంశాఖ హ్యాండ్ ఓవర్లో పనిచేసింది.
కేంద్రం.
కేంద్ర హోంశాఖలోనే పనిచేసిన ధర్మారెడ్డికి సిబిఐతో మంచి రిలేషన్స్ ఉన్నాయి, సిబిఐతో మంచి రిలేషన్స్ ఉన్నాయి. సో తన పేరు రాకుండా జాగ్రత్త పడి ఉంటాడు. తన పేరు రాలేదంటే ఆటోమేటిక్గా సుబ్బారెడ్డి పేరు, కరుణాకర్ రెడ్డి పేరు, పైన ఉన్న జగన్మోహన్ రెడ్డి పేరు రాదు. వీళ్ళ పేరు రావాలంటే ముందు అతని పేరు రావాలి. అతని పేరు రాకుండా అతను కాపాడుకోగలిగాడంటే వీళ్ళ పేరు కూడా రాకుండా కాపాడినట్టే లెక్క. సో ఇప్పుడు గేటు దాటి వస్తే ఇంట్లో ఉన్న వాళ్ళ పేరు బయటకు వస్తాయి. గేటు కాడే ఆగిందనుకో, గేటు బయట ఉన్న వాళ్ళ పేర్లే వస్తాయి, గేటు లోపల ఉన్న వాళ్ళ పేరు రావు, రావు.
అంతే కదా.
సో గేటు కాడే ఆపేశాడు ధర్మారెడ్డి. సో మొత్తానికి వీళ్ళ పేరు రాకుండా వీళ్ళు కాపాడుకోగలిగారు, కానీ తప్పును మాత్రం ఆపలేకపోయారు. తప్పు జరిగినట్టు సిట్ నిర్ధారించింది. ఇప్పుడు జంతువులు కొవ్వు కలిసిందా లేదా కెమికల్ కలిసిందా అన్న కాడ పాయింట్ తప్ప, అంటే ఆ పాయింట్ పక్కన పెట్టేస్తే తప్పు జరిగిన మాట వాస్తవం, అది నిర్ధారణ అయింది. జంతువులు కొవ్వు కలవలేదని అనుకుందాం, మన హిందువులుగా మన దేవస్థానాన్ని పవిత్రంగా భావిస్తాం కాబట్టి అది కలవలేదని అనుకుందాం. అనుకున్నప్పటికీ కూడా తప్పు జరిగిన మాట నిర్ధారణ అయింది కదా. ఈ తప్పుకి వైసీపీ బాధ్యత వహిస్తుందా లేదా? వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, చైర్మన్గా సుబ్బారెడ్డి ఉన్నప్పుడు, కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు, ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రం జరిగింది. ఇంతకుముందు పరకామణి చోరీ కేసుని కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఏ చిన్న దొంగతనమే అన్నట్టు, ఇది కూడా కెమికలేగా అంటే మనం చేయగలిగింది ఏం లేదు, కెమికలే కదా, ఏముంది కెమికల్స్ కూరగాయలు తింటలేదా మీరు, లేదు కెమికల్ వేసిన ఇంకోటి తింటలేదా మీరు, అంత కెమికలేగా అని ఆ కెమికల్ని ఈ కెమికల్ని అంతా ఒకటి చెప్తే మనం చేయగలిగింది ఏం లేదు.
అంత కెమికలేగా అంటాడు అది. యా,
కానీ అత్యంత దుర్మార్గం. సో ఖచ్చితంగా వైసీపీ దీనికి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, బుకాయింపు కాకుండా.
ఎగ్జాక్ట్లీ.
సో ధర్మం గెలిచింది అన్న చెప్పి ఇందాక ఏదో అన్నావు కదా, ధర్మం ఎప్పుడు గెలిచిందో తెలుసా?
ధర్మం గెలిచిందని వాళ్ళు సోషల్ మీడియాలో గట్టిగా తిప్పుకుంటున్నారు.
ధర్మం ఎప్పుడు గెలిచిందో తెలుసా? 2024 ఎన్నికల్లోనే గెలిచింది.
ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పారు.
ప్రజలు గెలిపించుకున్నారు, ధర్మం ఏంటనేది గెలిపించుకున్నారు. ఇంకా ధర్మం గెలవటానికి అవకాశం ఉంది, ధర్మమే గెలిచిద్ది కూడా.
యా, సో ఇది కార్తీక్ గారి అనాలిసిస్. వైసీపీ చేసిన ఎల్కత్ మఫ్లియా గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.